హలో పీపుల్, నేను డాక్టర్ హరీష్ సెనెటి, మ్యాక్సిలోఫేషియల్ సర్జన్. కొన్ని రోజులు ఓపిక పట్టండి, just few days. 2DG, molnupiravir, vaccines, ఇంకా 4-5 న్యూ వ్యాక్సిన్స్. చాలా మటుకు ఆల్మోస్ట్ వ్యాక్సినేటెడ్ అయిపోయారు, చాలా మటుకు డిసీజ్డ్ అయిపోయి బయటపడిపోయారు. సో ఆల్మోస్ట్ హర్డ్ ఇమ్యూనిటీ వచ్చేస్తుంది. సో కొన్ని రోజులు తొందరపడకుండా జాగ్రత్తగా ఉండండి కొన్ని రోజులు, because we're seeing so much light now. కొంచెం స్లో స్లోగా 1 to 3 మంత్స్లో రియల్గా ఏదో ఒక సొల్యూషన్ దొరుకుతుంది. సో అంతవరకు ఇన్ఫెక్ట్ అయ్యి టెన్షన్ పడకుండా ఈ కొన్ని రోజులు జాగ్రత్తగా ఉండండి. Be very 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 careful. And 2DG అని చెప్పి ఫెంటాస్టిక్గా పనిచేస్తుందంట. అసలు వైరస్ సెల్స్లోకి వెళ్లకుండా ఆపుతుందంట. Very good. మాన్లోపిరావిర్ ఆ ట్యాబ్లెట్ వేస్తే ఒక single day, one dose, only one dose, షాప్లో కొనుక్కొచ్చామా ట్యాబ్లెట్ వేసుకున్నాం. ఇప్పుడు మన ఎజిత్రాల్, ఎరిథ్రోమైసిన్, డోలో ఎట్లా వేసుకున్నాం అట్లా ఒక ట్యాబ్లెట్ వేసుకుంటే తగ్గిపోతుంది. So you going to see light, బాగుంది, తొందరలోనే అన్నీ తగ్గిపోతాయి, అన్నీ మానిపోతాయి. తొందరపడి ఇప్పుడు అంటించుకున్నది మ్యూటేట్ అయ్యి పిల్లల్లోకి వచ్చిందంటే things change, things go bad. So let's not get into that. కొన్ని రోజులు ఓపిక పట్టామంటే దాటేస్తాం, ఖచ్చితంగా దాటేస్తాం. బ్రేవ్గా ఉండాలి బాస్, కొంచెం బ్రేవ్గా ఉంటే I'm sure we'll all come out of it. Satyam, parrots ఎగురుతున్నాయి ఖచ్చితంగా. సో కొంచెం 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 ఓపిక పట్టండి. There are beautiful medicines coming, vaccines coming. డెఫినెట్గా తొందరలోనే బయటపడిపోతాం. ధైర్యంగా ఉండండి, గట్టిగా ఉండండి, ఏం కాదు.